ఫ్రెండ్స్, welcome back, జై హింద్. అసలు ఈ మధ్యలో మనకు వీడియోస్ పెట్టుకుందామంటే టైం ఉండట్లేదు. టైం ఎట్లా అంటే ఒకటి హ్యాండ్ ఓవర్ ఇచ్చే బిజీ ఒకటి, మొన్నటిదాకా చెప్పిన కొన్ని ఈవెంట్స్ ఉంటాయి కదా, ఈవెంట్స్ వల్ల బిజీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ ఓవర్ ఇచ్చేది, మళ్ళా లొకేషన్ వేరే లొకేషన్ వెళ్తున్నామని చెప్పినాం కదా, ట్రాన్స్ఫర్స్ అని, అదొకటి. ఈ మొత్తం ఓవరాల్గా వచ్చేసి కంప్లీట్గా డే అయితే నాకు అసలు డే నైట్ తేడా లేకుండా పోయింది. డే ఎప్పుడు అసలు నైట్ ఎప్పుడు అర్థమవుతలేదు. మళ్ళీ ట్రాన్స్ఫర్ వెళ్ళే వాళ్ళకి ఎట్లా అంటే మా దగ్గర అంతకుముందు ఎట్లుండే అంటే ఒక ఫోర్స్ మ్యాను ట్రాన్స్ఫర్ వెళ్తే ఎట్లుండేదని అంటే బాక్స్, బిస్తరు, బిషానం అన్నీ సర్దుకొని అతనే పట్టుకపోయేది ఉండే. అది పెద్ద కష్టతరమైన పని. మనతో అప్పుడు ఒకరిద్దరు లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది అయ్యేది, అంటే వెయిట్ని క్యారీ చేయడము. కానీ ఇప్పుడు ఏంటంటే last twenty twenty after corona corona తర్వాత ఏమైందంటే ఒకటి ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఏర్పడ్డది, ట్రాన్స్పోర్ట్ అని చెప్పి. అన్నీ సీఏపీఎఫ్, మన కొత్త పిల్లలు ఎవరైనా ఉంటే తెలియని వాళ్ళు, సీఏపీఎఫ్ వాళ్ళకి అన్ని సీఏపీఎఫ్ వాళ్ళకి ఒక ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ అనేది ఓపెన్ చేసారు. వాళ్ళదంటే ఒక నెంబర్ ఉంటుంది, టాల్ ఫ్రీ నెంబర్. ఆ నెంబర్కి మనం వాట్సాప్లో మెసేజ్ పెట్టగానే లింక్ పంపిస్తారు. ఆ లింక్ త్రూ మనం బాక్స్ బుక్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ హండ్రెడ్ పే చేయాలి. ఎనీవేర్ ఇండియా, ఎక్కడికైనా కానీ ఇండియాలో ఎక్కడికి పంపాలనుకోని ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటారు. అతనికి మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఆ లింక్ త్రూ మనం అడ్రస్ అంతా ఫిల్ చేయాలి. ఫ్రమ్ టు అడ్రస్ ఎట్లయితే మనం లెటర్ ఫిల్ చేస్తామో ఆ రకంగా ఫిల్ చేసి బాక్స్ పెట్టేసి అప్రాక్స్ వెయిట్ ఎంత ఉంది ఆ వెయిట్ పెట్టేసి ఇంకొక ఆప్షన్లో ఏ ఫోర్స్లో అని చెప్పి మిగతా సీఏపీఎఫ్ ఎన్ని ఫోర్స్లో అన్ని ఫోర్స్లలో ఆప్షన్స్ వస్తాయి, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత పేమెంట్ చేసేయాలి. పేమెంట్ చేసిన తర్వాత ట్రాన్సాక్షన్ ఏదైతే డీటెయిల్స్ ఉంటుందో ఫోన్పే ద్వారా బార్కోడ్ బార్కోడ్ జనరేట్ అవుతుంది. వాళ్ళది స్క్రీన్ షాట్ తీసుకొని ఫోన్పేలోకి వచ్చేసి బార్కోడ్తో పేమెంట్ చేసేసి ఆ ఏదైతే పేమెంట్ డీటెయిల్ ఉందో అతనికి వాట్సాప్ చేసేస్తే అతను అతను మనకు what barcode పంపిస్తాడు. దాంట్లో ఫ్రమ్ టు అని చెప్పి మనకు బార్కోడ్ జనరేట్ చేసి పంపిస్తాడు. ఆ బార్కోడ్ ప్రింట్అవుట్ తీసేసి మన బాక్స్ మీద పెట్టేస్తే మనం చేయాల్సిన పని కంప్లీట్ అక్కడికి. అతను వచ్చి పికప్ చేసుకొని వాళ్ళ వాళ్ళే వచ్చేసి పికప్ చేసుకొని బాక్స్ని అక్కడ డెలివరీ చేసేస్తారు. ఎక్కడికైతే మన అడ్రస్ పెట్టినామో మనం సెండింగ్ అడ్రస్ అక్కడికి వెళ్ళేసిన తర్వాత బాక్స్ బాక్స్ అక్కడ దించిన తర్వాత వీళ్ళు మనకు కన్ఫర్మేషన్ ఇస్తారు, మీ బాక్స్ రీచ్ అయిందని చెప్పి. ఈ రకమైన ఫెసిలిటీస్ అయితే ఇప్పుడు అవైలబుల్ ఉంది. దీన్ని బుక్ చేయడానికి ఎవరు చెప్పారు అంటే చాలామందికి తెలిసినా కానీ కొంతమంది చెయ్యరు, అబ్బో ఏమవుతుందో ఏమవుతుందో అని చెప్పి, పేమెంట్ కదా భయపడతారు అన్నారు అందరు. అంటే మా లొకేషన్కి వచ్చే వాళ్ళందరికీ మనోడు చేస్తున్నాడు మనోడు చేస్తున్నాడు అంటే అందరు వచ్చారు. ఇక వద్దనలేము కదా, అదొక దుకాణం అయిపోయింది. ఇక అందుకని కొంచెం ఇక నేను ఇంకో టెన్ డేస్ ఇంకో వన్ వీక్ వరకు ఇట్లనే బిజీ ఉంటుంది కావచ్చు. పెట్టుకుందాం మనం వీడియోస్ ఖచ్చితంగా. మన వీడియోస్లో అంటే ఇప్పుడు point to point pin to pin మనం మాట్లాడుకోకపోయినా మాట్లాడే వీడియోలో ఓవరాల్ ఏదో ఒక దగ్గర అయితే మీకు యూజ్ఫుల్ అయ్యే కంటెంట్ దొరుకుతుంది. మీరు ఫస్ట్ నుంచి చూడాలి అది ఏందనేది. ఓకే.